హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Triple R Family Group అండి. సో ఈ వీడియోలో మనకి ఏ, అంటే ఎంబ్రాయిడరీ మిషన్ గురించి అయితే ఏం లేదండి. సో త్రిబుల్ ఆర్తో నా ప్రయాణం ఏంటి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది క్వశ్చన్ చేస్తున్నారు, మేడం మీరు వీడియోలోనే కనిపిస్తున్నారు, మరి ఒక్కొక్కసారి మేము ఆఫీస్కి వెళ్తే వెళ్ళ ఉండట్లేదు అనేసి. సో ఒకప్పుడు ఏంటి అంటే కనుక నేను ఆఫీస్కి వెళ్ళేదాన్ని కాదండి, ఫాబ్ లక్ష్మీకాంతారెడ్డి సో అక్కడ ఉండేవారు. ఇప్పుడు వచ్చేసి సిక్స్ మంత్స్ నుంచి మనం కంటిన్యూగా ఆఫీస్ కూడా వెళ్తున్నాను. ఇప్పుడు మన ఆఫీస్ అడ్రస్ వచ్చేసి కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉన్న మన ట్రిపుల్ ఆర్ ఎంబ్రో సొల్యూషన్ అనేది టోటల్గా ఫోర్ ఫ్లోర్ బిల్డింగ్ అండి. సో బిఫోర్ ఏం జరిగింది, ఏంటి, నేను ఎక్కడ ఉన్నాను అనేది మీకు ఒకసారి ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనే కాదండి, మన కంపెనీ ఇంతగా మనకు ముందడుగు వేయడానికి మన స్టాఫ్ కానీ మన సీనియర్ చాలా సేల్స్ పర్సన్స్ ఉన్నారు, మన అకౌంట్ వాళ్ళు అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కనుక చాలా thank you. ఎందుకంటే కనుక ఎవరు ఒక్కరి వల్ల అయితే కనుక మన కంపెనీ నడవదు కదా. మన కంపెనీ కాదండి, ఏదైనా కానీ ఒక కంపెనీ ముందడుగు వేస్తుంది అంటే అది ఒకరి విజయం అయితే కాదు. సో అందరి ఎంప్లాయీస్ కానీ స్టాఫ్ కానీ అండ్ ఈవెన్ ఒక లేబర్ నుంచి కూడా మనకు వాళ్ళ సపోర్ట్ ఉంటేనే కంపెనీ అనేది ఇంత ముందుగా వస్తుంది. సో ఒక్కరు నేనేదో మేనేజర్ అని ఇంకొకరి వల్ల అని కాదు. సో అదైతే దయచేసి అందరు గుర్తుపెట్టుకోండి. అండ్ మరీ మరీ చెప్తున్నానండి, అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే చాలా మన కంపెనీ అనేది పైకి వచ్చింది. సో ఇప్పుడు ఏంటి అంటే మన ట్రిపుల్ ఆర్ అనేది ఎప్పుడు మనకు ట్వంటీ ట్వంటీ వన్లో స్టార్టింగ్ జనవరి నుంచి మనం స్టార్ట్ చేసాము. సో ఇప్పటికీ వచ్చేసి మనకు కంప్లీట్ ఫోర్ ఇయర్స్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫిఫ్త్ ఇయర్ మనకు రన్నింగ్ అవుతుందండి. సో ఒక్కసారి చూసుకోండి, బిఫోర్ ఏంటి అంటే ట్రిపుల్ ఆర్ లేక ముందుకు మనకి హైటెక్ ఎంబ్రో సొల్యూషన్ ఉండేది. సో అప్పటి నుంచి మనకు మన ట్రిపుల్ ఆర్లో నేను జర్నీ చేస్తూ ఉన్నాను. అప్పుడు ఏంటంటే చాలా ఉన్నది, అంటే చిన్న షటర్ నుంచి మనము ఇప్పుడు ఫోర్ ఫ్లోర్ బిల్డింగ్ రన్ చేయడం జరుగుతుంది. సో అప్పట్లో కూడా ఏంటంటే ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు కాదు, మనకి ఇంత పెద్ద స్టాఫ్ వచ్చేది కాదు. సో నార్మల్గా ఒకరు ఇద్దరు ఉండేవాళ్ళము. అండ్ ఆఫ్టర్ మనకు ట్రిపుల్ ఆర్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో ట్వంటీ ట్వంటీ వన్లో, అప్పుడు మనకు కూకట్పల్లిలో అనేది బీజేపీ ఆపోజిట్లో ఆఫీస్ అనేది మనము రన్ చేయడం జరిగింది. అండ్ స్టిల్ now కూడా ఉంది, బట్ అదేంటంటే గోడౌన్గా ఇప్పుడు మనం చేసాము టోటల్గా. సో మన కంపెనీలో అప్పుడు అకౌంట్ వాళ్ళు అందరూ వచ్చేవాళ్ళు. అండ్ సేల్స్ వాళ్ళు అనేది ఇప్పుడు వచ్చేసి ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. అప్పుడు వచ్చేసి మనకు సేల్స్ వాళ్ళు అనేది ఎవరు లేరండి, వన్ ఆర్ టూ మెంబర్స్ ఉండేవాళ్ళు, లేడీస్ అయితే లేరు. సో మా ప్లేస్లో ఏంటంటే మా హస్బెండ్ లక్ష్మీకాంత్ వాళ్ళు, లక్ష్మీకాంతారెడ్డి మెయింటైన్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు కూడా ఏంటంటే చాలామంది మేడం మీరు ఏదైనా ఎంప్లాయీ అనుకుంటున్నారు. సో ఆయన కూడా ఒకసారి మీకు చూపిస్తాను, డిస్ప్లేలో ఫోటో ఒకసారి పెడతానండి, ఆఫీస్లో అందరికీ తెలిసిందే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కనుక చాలా ఒకవేళ అప్పుడు సర్వీస్ ప్రాబ్లం ఏది ఉన్నా కూడా మనం అంతే మెయింటైన్ చేసుకొని ఇంతవరకు డెవలప్ చేసుకుంటూ వచ్చారు మన ఎండీ గారు కూడా. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా. సో ప్రజెంట్ అనేది మనకు ట్రిపుల్ ఆర్ అనేది నంబర్ వన్ బ్రాండ్గా మనకు ఇప్పుడు అందరికీ తెలియజేయడం జరిగింది. సో ఇప్పుడు నంబర్ వన్ అయినాక తెలియజేయడం కాదండి, బిఫోర్ మనకి ఎంతమంది సపోర్ట్ చేశారు అన్నది కూడా చూడాలి. సో ఒకప్పుడు మనకు ట్వంటీ ట్వంటీ వన్ నుంచి నేను మన ట్రిపుల్ ఆర్లో అంటే బిఫోర్ హైటెక్ ఉన్నప్పటి నుంచి మనము మన ఎండీ గారితో టైఅప్ అయ్యేసి మనం సేల్ చేయడం జరుగుతుంది. అండ్ నేనే కాదండి, సీనియర్ సేల్స్ మేనేజర్ గారు చాలామంది ఉన్నారు. మన ఏపీ సైడ్ చూస్తే రాజమండ్రి సైడ్ సో ఝాన్సీ గారు అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అంటే వాళ్ళు కూడా పృథ్వీరాజు. సో వాళ్ళు కూడా మనకు మన కంపెనీని ఇంత పైకి తీసుకురావడానికి ఒక మెట్టు అనేది వాళ్ళు కూడా వేశారు. అండ్ వైజాగ్ నుంచి అండి అండ్ సేసి సుధీర్, సో వాళ్ళు కూడా ఫ్రెండ్స్. విజయవాడ అండి, విజయవాడ సౌజన్య గారు కూడా. సో వీళ్ళందరూ అండ్ విత్ మీ నేను కూడా back four years five years నుంచి స్టార్టింగ్ మన ట్రిపుల్ ఆర్తోనే మనము జర్నీ చేస్తూ ఉన్నాము. అండ్ తెలంగాణ సైడ్ వచ్చేసి మనకు ఉమాదేవి గారు అండి. సో వాళ్ళు కూడా మన కరీంనగర్లో బ్రాంచ్ ఎప్పుడైతే పెట్టామో అప్పటి నుంచి కూడా తను కూడా మనకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు మన కంపెనీకి. అండ్ హెడ్ ఆఫీస్ గురించి వస్తే రీసెంట్గా వస్తున్నారు, చాలామంది జాయిన్ అవుతూ ఉన్నారు, వెళ్తున్నారు. అండ్ ఇంకా మనకు ఫోర్ మెంబర్స్ అనేది మనకు కూడా మన హైదరాబాద్లో వర్క్ చేస్తూ ఉన్నారు. వన్ ఇయర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కంటిన్యూగా still back six months join అయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇది మన సీనియర్ వాళ్ళు అనేది. సో ఒక్కసారి ఆలోచించుకోండి. అంతేకాదు, ఒక కంపెనీ మనకు ఒక three thousand four thousand machine sale చేస్తుందంటే ఓ ఈవెన్ ఒక కంపెనీ అయితే కాదండి, అందులో ఉన్న సేల్స్ వాళ్ళు అంటే గొప్ప చెప్తున్నానని కాదు, మనం కూడా ఈ ఫోర్ ఇయర్స్లో మనము ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ దాకా మిషన్ సేల్ చేసాం. అంటే మిషన్ సేల్ చేస్తున్నామని ఇంకా మేము ఏదో ఎక్కువ సేల్ చేసాం మా దగ్గర తీసుకోమని కాదు, ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే మనం ఎంత బెటర్ సర్వీస్ ఇస్తున్నామో ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే కంపెనీ అని కాదు, ఒక ఈవెన్ సేల్స్ పర్సన్ నుంచి తీసుకుంటే వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంటుంది ఏంటి మన కంపెనీ గ్రోత్ అవ్వడానికి అకౌంట్ సెక్షన్ వాళ్ళు కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు బిల్లు చేయాలి, ఇన్ టైంకి డెలివరీలు అంతా చేయాలి. సో మనకు అకౌంట్ పర్సన్స్ కానీ ఈవెన్ మనకు సర్వీస్ వాళ్ళు కూడా మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఇన్ టైంకి వాళ్ళ రెస్పాన్స్. సో అందరికీ ముందుగా అయితే కనుక ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను అండి. ఎందుకంటే వాళ్ళ సపోర్ట్ లేనిది అయితే కనుక ఎవరము పైకి రాలేము. అంటే ఈవెన్ ఒక కంపెనీ ఇప్పుడు మేనేజ్మెంట్ మనము అన్నంత మాత్రాన కాదు, ప్రతి ఒక్కరూ వాళ్ళ శాయశక్తుల కృషి చేస్తేనే మనకు కంపెనీ అనేది ఇంతగా మనకు ముందడుగు వేస్తుంది. అండ్ ఇంతే కాదండి, మన కంపెనీ ఓన్లీ ఒక ప్రోడక్ట్ అయితే ఆగిపోలేదు. ఎందుకు అంటే ఇప్పుడు మనకు ఓన్లీ ఒక ఎంబ్రాయిడరీ మిషన్స్ ఫోర్ ఇయర్స్ నుంచి ఆల్ స్టిల్ కూడా నడుస్తుంది. అండ్ ఇందులో పాటు ఇక్కడికి కంటిన్యూ చేస్తూ నెక్స్ట్ క్లాత్లు కానీ and fashion designer training and U P S, అంటే యూపీఎస్ వచ్చేసి మనకు ఎఫ్ఎస్వి. సో ఇది కూడా మనం హోల్సేల్ రీటైల్ ప్రైస్ కూడా ఇస్తున్నాము. అండ్ దీంతో పాటు మన స్టిచ్చింగ్ మిషన్స్, పీకో మిషన్స్ కూడా మనము సేల్ చేయడం జరుగుతుంది. అండ్ సాఫ్ట్వేర్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నామండి. అంటే ఒకప్పుడు స్మాల్ బిజినెస్తో మనము స్టార్టప్ చేసి నంబర్ ఆఫ్ మల్టిపుల్గా బిజినెస్ చేస్తున్నాము అంటే ఇది ఒక్కటి మన ఎంప్లాయీస్ అండ్ మన వ్యూవర్స్ కూడా అండ్ మన కస్టమర్స్ ప్రోత్సాహం వల్లనే. ఎందుకంటే మేము చేస్తున్న దానికి మీరు నమ్మి మన ప్రోడక్ట్ తీసుకుంటాం అంటేనే మన ప్రోడక్ట్ వాల్యూ మీకు అందరికీ తెలుసు. అంటే మనలో నిజాయితీ ఉంటేనే కదా ఇంతమంది మనము కస్టమర్స్ తీసుకుంటాం. అంటే ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు ట్రిపుల్ ఆర్ నుంచి ఫోర్ థౌజండ్ అబోవ్ మిషన్స్ దాకా మనం సేల్ చేసామంటే ఇది చిన్న విషయం అయితే కాదండి. ఓన్లీ ఒక ఈవెన్ ఒక ఎంప్లాయీ వల్ల అయితే అస్సలు అసాధ్యము అని నేను చెప్పగలను. సో ప్రతి ఒక్కరూ మనకి ఎంత సపోర్ట్ చేశారో మన ట్రిపుల్ ఆర్ని నమ్మి, ఎందుకంటే చాలామంది వస్తుంటారు, ఏ కంపెనీకైనా సరే ఈరోజు వస్తారు రేపు రిజైన్ చేస్తారండి. బట్ నమ్మిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి మన ట్రిపుల్ ఆర్లో. సో వాళ్ళకైతే కనుక హ్యాట్సప్ చెప్పొచ్చండి. ఎందుకంటే చాలామంది బయట నేను అంత ఇస్తాను ఇంత ఇస్తాను డబ్బులు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. బట్ మన ట్రిపుల్ ఆర్లో జాయిన్ అయిన వాళ్ళు డబ్బుల కోసం కాకుండా ఒక అంటే ఎండి కూడా కరెక్ట్గా ఉంటేనే కదా. సో ఆయన కూడా చాలా మందికి హెల్ప్ చేశాడు ఎండి కూడా. అంటే దీనుబంధు సావు గారు అంటే హ్యాండిక్యాప్డ్ కానీ నెక్స్ట్ ఏదన్నా మనకు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నా కూడా ఫుల్ సపోర్ట్ అనేది అందజేశారండి. సో ఆయనకు కూడా మరీ మరీ చెప్తున్నాను, అండ్ వాళ్ళ ఫ్యామిలీకి అండ్ దీనుబంధు సావు గారికి కూడా మరీ మరీ చెప్తున్నాను thank you.
సో ఎందుకంటే ఒక కంపెనీలో మనము జాయిన్ అవ్వంగానే చాలామంది ఏంటంటే ఏ మనకేం అవసరము, మన కంపెనీ ఎంప్లాయీస్ కదా అని ఫీల్ అవ్వచ్చు. బట్ మన ఫ్యామిలీలో ఒక్కరిలా అనుకొని మనకు చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. సో అది కూడా ఒక్కసారి ఆలోచించుకోండి. ఏదైనా కానీ కంపెనీలో అందరం కలిస్తేనే మనము కంపెనీ అనేది పైకి వస్తుంది. సో ఇది ఒకటి. అండ్ ఇంకా మనం ప్రోడక్ట్ తీసుకొచ్చాం కదా, వీటిని కూడా మీరు ముందడుగు అంటే మీ ప్రోత్సాహం వల్ల మనకైతే కనుక మీరు కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా మనకు కంపెనీ అనేది ఇంకా కొంచెం పై స్థాయికి కూడా వస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు మనకు monthly one crore fifty lakhs turn over జరిగేది, ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు త్రీ క్రోర్స్ దాకా మనకు టర్న్ ఓవర్ జరుగుతుంది. అంటే చాలా గొప్ప విషయం. ఇందులో నేనైతే ఆనందిస్తున్నాను. అంటే ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎందుకు చెప్తున్నానంటే కంప్లీట్గా ఫోర్ ఇయర్స్ అయిందండి. సో ఈ ఫోర్ ఇయర్స్లో నేను చాలా చూశాను. అంటే పే చేసామని కాదు, ఏదైనా ఒక బిజినెస్ ఈవెన్ మనం ఒక కొత్త బిజినెస్ మనం స్టార్ట్ చేస్తున్నామంటే ప్రతిదీ చిన్న ప్రాబ్లమ్స్ కానించి కూడా మనము టెన్షన్ పడుతుంటాం. బట్ వాటిని కూడా తట్టుకోవాలి. మన పర్సనల్ మ్యాటర్లో లిమిట్ అండి. కంపెనీ పరంగా అయితే నేను చెప్తున్నాను, చాలామంది ఎందుకు ఈ వీడియో తీస్తున్నానంటే చాలామంది మనకేంటంటే మేడం ఇక్కడ వస్తున్నారు ఒక్కొక్కరు, మరి అది ఎవరు చెప్తున్నారో తెలియదు, ట్రిపుల్ ఆర్లో నేను లేదు అని అనుకుంటున్నారు. బట్ ట్రిపుల్ ఆర్లో ఎప్పటికీ ఉన్నానండి, ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాను. ఇదే ట్రిపుల్ ఆర్లో ఇప్పటికి స్టిల్ కూడా వర్క్ చేస్తున్నాను. మీరు వీడియోలోనే కాదు, మీరు ఎప్పుడైనా నా నేమ్ స్వాతి, మీరు హెడ్ ఆఫీస్కి వచ్చి నా నేమ్ అడగొచ్చు. సో ఎందుకు మరీ చెప్తున్నానంటే మరి అది స్టాఫ్ చెప్తున్నారనో మరి ఇంకొకరు అని కాదండి, చాలామంది ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ విన్నాను, మేడం మీరు ఓన్లీ వీడియోస్ వరకే చూస్తున్నాను. సో ఇదైతే కనుక మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఇన్ కేసు మీరు ఒకవేళ రావాలన్నా మీరు హెడ్ ఆఫీస్ కలవచ్చు, లేదు నా నేమ్ స్వాతి, మీరు స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేసినా కూడా మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అండ్ ఇంతే కాకుండా ఏంటంటే ట్రిపుల్ ఆర్ నెట్వర్క్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియాలో ట్వంటీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయండి. అండ్ టెక్నీషియన్ పరంగా వెళ్తే సిక్స్టీ టు సెవెంటీ మెంబర్స్ ఉన్నారు. అండ్ టోటల్ మనకు స్టాఫ్ వచ్చేసి almost one fifty to two hundred members దాకా ఉన్నారండి. అంటే ఒక అంటే స్మాల్ బిజినెస్ ఇది, ఒక ఎంబ్రాయిడరీ ఫీల్డ్లో ఇంతమంది స్టాఫ్ ఉండడము మన ఏకైక ఒకే ఒక కంపెనీ ట్రిపుల్ ఆర్ ఎంబ్రో సొల్యూషన్ అండి. సో ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ నేను మేనేజరు ఎండి ఇది కాదండి, అందరం కలిసి కట్టుగా చేస్తేనే ఇది మన ఫ్యామిలీ అని చెప్పుకోవడం కోసం నేను ఈ వీడియో తీశాను. ఇక్కడ నేనేదో నా నేమ్ చెప్పుకొని నేను ఇక్కడ మేనేజర్ని, సో నా దగ్గరే మిషన్ తీసుకోమని కాదు, మన కంపెనీ గురించి మీకు చెప్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు పాజిటివ్ అనుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇంతమంది ఉన్నారు, మనం ఒకవేళ మిషన్స్ ఒకవేళ డిలే అయినా కూడా అంటే డెలివరీ పరంగా కానీ సర్వీస్ పరంగా కానీ ఒకసారి ఆలోచించుకోని, అంటే ఇప్పుడు ఇంట్లో మనం ఫైవ్ మెంబర్స్ ఉన్నాం, ఒక్కొక్కసారి ఏంటంటే అందరికీ సరిపోయేలాగా మనం ఫుడ్ చేయగలిగినా ఒక్కొక్కసారి తినేవాళ్ళు కూడా ఉండకపోవచ్చు, ఒక్కొక్కసారి కరెక్ట్గా పోసినా కూడా ఇంకా సరిపోకపోవచ్చు. సో ఒక్కసారి ఏదైనా ఇష్యూ వచ్చింది అంటే మాత్రము మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది ఎందుకు మన వ్యూవర్స్కి ఇంతగా చెప్తున్నానంటే సమ్ టైమ్స్ ఎందుకంటే డెలివరీ టైంలో కూడా మేము చూ చూసాము, కస్టమర్స్ కూడా ఇమ్మీడియట్గా, అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక ఆన్లైన్ మనం ఏదైనా ప్రోడక్ట్ పెట్టామంటే కనుక అదే టైంకి రావాలని మనకైతే రాదు కదండి. మరి కస్టమర్స్ కూడా ఏం చూస్తున్నారంటే, మేడం మరి త్రీ ల్యాక్స్ మేము పెడుతున్నాము, ఎందుకు ఇంతగా మేము అమౌంట్ పెట్టాలి, మాకు మంచి రోజు అయితేనే కదా. ఏదైనా కానీ మంచి అని మన మనసులో ఫీల్ అయితే హండ్రెడ్ పర్సెంట్గా మనకు కరెక్ట్గా జరుగుతుందండి. అలా అని మేము చెప్పిన టైంకి తీసుకోమని కాదు, ఇది మరీ ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నామంటే ఒక్కసారి ఆలోచించుకోండి. One or two days delay అయినంత మాత్రాన టోటల్గా కంపెనీ అనేది అయితే కనుక మీకు ఏదో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నది అయితే కాదండి. అది కామన్, ఎక్కడైనా కానీ ప్రోడక్ట్ అనేది మనకి ఎక్కడ చైనా నుంచి వచ్చేది, మధ్యలో ఏదన్నా ఏదైనా కావచ్చు, అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్లో కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు. సో ఒక్కసారి అర్థం చేసుకోండి. బట్ సర్వీస్ అనేది మాత్రం మీకు కంపల్సరీగా ఒకరోజు అటు ఇటు అయినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రతి పర్సన్కి మనం సర్వీస్ అనేది అందజేస్తున్నాం. డిలే హండ్రెడ్ పర్సెంట్ అవుతుందండి. మేము twenty four by seven so twenty four by seven ఇస్తున్నామని మేము ఏ వీడియోలలో కూడా చెప్పట్లేదు. కంపల్సరీ టైమింగ్ అనేది మనకి six thirty to ten thirty to six thirty అనేది మనకు ఆఫీస్ టైమింగ్. సో ఆ టైంలో బిజీగా ఉండొచ్చు కానీ సర్వీస్ వాళ్ళకి, అండ్ మీరు ఎవరైతే రెఫరెన్స్ అంటే సేల్స్ వాళ్ళ తరపున తీసుకున్నారో వాళ్ళకి కాల్ చేసినా కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మీకు సొల్యూషన్ అనేది మీకు అందజేస్తారండి. సో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే బ్యాక్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నామండి, ఒక వన్ ఇయర్ అయితే కాదు కదా, ఫైవ్ ఇయర్స్ నుంచి మన కంపెనీ గ్రోత్ చూసు చూశాను. అండ్ ఆ బిఫోర్ మనం ఏ ప్రోడక్ట్ సేల్ చేసాము, ఇప్పుడు కూడా కంపెనీ ఏ పరిస్థితి ఉంది ఏంటి అనేది ప్రతిదీ తెలుసు కాబట్టి మీకు ఇంత క్లియర్గా చెప్తున్నాను. ఇంకొకటి మీకు ఫేక్ కాల్స్ రావచ్చు, మేము కూడా త్రిబుల్ ఆర్ సేల్ చేస్తున్నాము, మేము మేనేజర్ అని అది ఇది అని. సో ఇక్కడ మనకు ట్రిపుల్ ఆర్లో ప్రతి ఒక్కరు సేల్స్ పర్సన్ అండి. బట్ ఇందాక నేమ్స్ మెన్షన్ చేశాను కదా ఏపీ సైడ్ అది, వాళ్ళు ఏంటంటే బ్రాంచెస్ని మెయింటైన్ చేస్తారు. మన ఆఫీసు అంటే మన దీనబంధు సావు గారి ఒక మొత్తం బ్రాంచెసే కానీ అక్కడ ఏదో మేనేజర్స్ ఇంకొకటి ఇంకోటి కాదు. సో మన బ్రాంచ్ వాళ్ళ నుంచి వాళ్ళు చూసుకుంటారు. ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా కూడా మీకు సొల్యూషన్ అనేది మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఒక్కసారి అయితే కనుక మరీ మరీ చెప్తున్నాను అందరికీ, సో మన ఎంప్లాయీస్కి అండ్ కొలీగ్స్కి కూడా అండ్ మన వ్యూవర్స్కి మన స్టాఫ్కి అండ్ ఎండి గారైనా వాళ్ళ ఫ్యామిలీకి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరీ కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. సో ఇంకా మనము ఇట్లనే నడిపించుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నానండి, ఎలాంటి ఇష్యూ లేకోకుండా. సో కస్టమర్స్ కూడా ఒక్కసారి ఆలోచించుకోండి, ఎందుకంటే చాలామందికి మేము క్రెడిట్ బేస్డ్ కూడా ఇస్తున్నాం. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎందుకు ఇంతగానే ఫీల్ అయ్యి చెప్తున్నా అంటే చాలామందికి ఇప్పుడు కాల్ చేస్తారండి, మాట్లాడుతుంటారు. సో వాళ్ళు ఎందుకు వాళ్ళ ప్రాబ్లమ్స్లో ఉన్నారు కదా అని ఈఎంఐ బేస్డ్ కానీ లేదు ఇన్స్టాల్మెంట్లు కూడా ఇస్తాం. సో మిమ్మల్ని నమ్మి మేము one month two months credit based చెప్పింటాం. But మా దగ్గర నుంచి మీకు ఒక్కరోజు ఏదైనా మిషన్ డెలివరీ లేట్ అయినా కూడా, సర్వీస్ లేట్ అయినా కూడా మీరు ఎలా ఫీల్ అవుతారో, మరి అదే అమౌంట్ మేము టూ మంత్స్ త్రీ మంత్స్ మీకు ఇచ్చినప్పుడు మీరు త్రీ మంత్స్ కాదు కదా, అట్లీస్ట్ మీరు ఫైవ్ మంత్స్లో కూడా క్లోజ్ చేయని వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్ ఆ టైంలో కూడా మేమన్నా మిమ్మల్ని సీరియస్ అయ్యామండి. సో ఏదైనా కానీ అడ్జస్ట్మెంట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. కస్టమర్కి అండ్ సేల్స్ పర్సన్కి అండర్స్టాండింగ్ అనేది కరెక్ట్గా ఉంటే ఎక్కడ కూడా ఇష్యూ రావు. అంటే ఎందుకంటే మన ఫ్యామిలీలో ఉన్నాం ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ కానీ పేరెంట్స్ అండ్ చిల్డ్రన్స్ కానీ ఏదైనా కానీ ఒక అండర్స్టాండింగ్ ఉంటే ప్రతిదీ బిజినెస్ అయినా సరే అది ఫ్యామిలీ అయినా సరే మనకు నార్మల్గా నడుస్తూ ఉంటుంది. సో ఎలాంటి ఇష్యూ లేకుండా మనం కొంచెం అనేది మీరు కూడా ఆలోచించుకోండి. సో మీ ఆదరి అభిమానాలు మన ట్రిపుల్ ఆర్ నుంచి మన ట్రిపుల్ ఆర్ మీద ఎప్పుడూ ఉండాలని ఆశిస్తూ సో ఈ వీడియో నేను క్లోజ్ చేసుకుంటున్నాను. Thank you for watching.